ఏం ఇబ్బంది పడబోడు నేను మనకు బషీర్ బాయ్ మంచి ఏదున్నా తీసేస్తా నీకు బషీరు బాయ్ మా వాడికి ఆరోగ్యము బాగాలేదు ఎప్పటి నుంచి బాయ్ ఆరు నెలల నుంచి బాయ్ వాడు అవును బాయ్ వీడే మా వాడు చోటే మీ వాడికి ఉన్నది చిన్నది కాదు అది పెద్ద డేంజర్ దాంతో పెట్టుకుంటే కుదిరే పని కాదు ఇది నా వల్ల కాదు అంతేనకుండా బాయ్ ఏదో ఒకటి చిన్న తాయత్తు ఇండి బాయ్ మా వాడిని మహమ్మద్ చూసి ఏదన్నా ఒకటి మీ ఊడికి చేస్తే నా తాయత్తు పోరు తగ్గిపోద్ది అది కుదరత్ వెళ్ళి కొండి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి నుంచి